నేను అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయి. మరి చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నడు రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తన్నడం ధర్మమే అవుతుందా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు మీద కూడా 24 కేసులున్నాయి, ఆయనను కూడా రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తంతే ధర్మమేనాది? ఇదే పోలీసులను అడుగుతా ఉన్నా, కేసులు ఉన్నాయి కదా అని చెప్పి, పాత కేసులు ఏదో ఉన్నాయని చెప్పి నువ్వు చేసిన పనికి జస్టిఫైబుల్ కారణం కాదది. కేసులు ఉంటే ఆ కేసులు తేల్చాల్సింది కోర్టులు.
జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి వెళ్ళి రౌడీ షీటర్లను పరామర్శించడం అది ఏంటి? వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద సుమారుగా 9 కేసులు 10 కేసులు దాకా ఉన్నాయి. 9 వాటేంటి పరామర్శించిన నవీన్ మీద 11 కేసులు, అదేవిధంగా రాకేష్ మీద 8 కేసులు, మరి జాన్ విక్టర్ మీద 9 కేసులు ఉన్నాయి. మరి వాళ్ళు ఏం కులాలతో సంబంధమా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది కుల రాజకీయాలు చేయటం, శవ రాజకీయాలు చేయటం మీకే అలవాటు. మరి వీళ్ళు చేసింది ఏంటి? ఒక దళిత కానిస్టేబుల్, అక్కడ కూడా దళిత కానిస్టేబుల్ అనే విషయం మర్చిపోతున్నారు మీరు. దళిత కానిస్టేబుల్ మీదనే వాళ్ళు దాడులు చేశారు. మరి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు రాజకీయాలు చేస్తున్నారంటే నిజంగా ఎంత దిగజారిపోయిన రాజకీయాలు చేస్తున్నారు, ఎంత మీ ఉనికి కాపాడుకునే కోసం మీరు రాజకీయాలు చేస్తున్నారు అందరికీ అర్థమైపోయింది. మీరు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారిని ఈడ్చి ఈడ్చుకొట్టాల. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు నీతి నిజాయితీకి ఆయన ఒక నిదర్శనం అన్న విషయం మీకు అర్థమైపోయింది. మీరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టినప్పుడు ప్రపంచమంతా చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో మీరు ప్రపంచ స్థాయిలో మీకు తెలిసింది. మళ్ళా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హతే మీకు లేదు. మరి అంతేకాకుండా మీరు ఈరోజు దళితుల గురించి మాట్లాడుతున్నారు. మరి దళితులకు ఇస్తున్న సంక్షేమ పథకాలు మీరు ఏ విధంగా రద్దు చేశారో తెలుసు. మరి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారినే మీరు విమర్శించారన్న విషయం మీరు మర్చిపోయారు. అంతేకాకుండా మరి ఎస్సీ సప్లాన్ ఏం చేశారో, మీరు ఏ విధంగా నిధులు మళ్ళీ ఇచ్చారో మీకు తెలీదా? మీరు న్యాయమైన బద్ధమైన కేసుల గురించి పరీక్ష మీరు పరామర్శిస్తే బాగుంటుంది. సొంత జిల్లా అన్నమయ్య జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే కూడా 42 మంది చనిపోతే మీరు పరామర్శించలేదు. మరి మీరు ఈరోజు పరామర్శించి నా దళితులు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలను ఈరోజు తిరుగుతున్నారు. 5 సంవత్సరాల్లో మీరు ఎంతమంది దళితుల్ని పరామర్శించారు, దళితుకి ఏ విధంగా న్యాయం చేశారో చర్చించడానికి సిద్ధమా అని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. మరి ఈరోజు మీరు దయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా మాట్లాడుతుంటే ప్రజలు ఎవ్వరూ మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేదు. మీరు ఏం మాట్లాడుతున్నారో తెలుసు. చట్టం తన పని చేసుకుపోతుంది. లా అండ్ ఆర్డర్ గత 5 సంవత్సరాలుగా లా అండ్ ఆర్డర్ లేక ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడ్డారో తెలుసు. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ సక్రమంగా జరుగుతుంది.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి మీరేదో వెన్నుపోటు దినోత్సవం అన్నారు. వెన్నుపోటు దినోత్సవం మీరే వెన్నుపోటుకు అంబాసిడర్ అన్న విషయం అందరికీ తెలుసు. వెన్నుపోటు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే 5 సంవత్సరాలుగా ప్రజల్ని ఏ విధంగా వెన్నుపోటు పొడిచారు, మరి మీ తల్లిని ఏ విధంగా వెన్నుపోటు పరిచారు, మీ చెల్లిని ఏ విధంగా వెన్నుపోటు చేశారు, బాబాయిని గొడ్డలపోటు ఏ విధంగా మీరు వెన్నుపోటు చేశారో ప్రజలందరికీ తెలుసు. మరి మీ దళిత మీ ఎమ్మెల్సీ దళిత డ్రైవర్ని డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైందండి? మీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గురించి, pawan kalyan గురించి మాట్లాడతారా? మీకు అర్హతే లేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. చట్టం తన పని తను చేస్తూ పోతుంది. ఈరోజు రెడ్ బుక్ కాదు కదా, రాజ్యాంగబద్ధంగా ఏముంటే అది జరుగుతుందే తప్ప ఇక్కడ మతాలకు కులాలకు అతీతంగా ఈరోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతోంది. మేము ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు వెళ్ళి అంటే తప్పు చేసిన వాళ్ళను కూడా శిక్షించకూడదా? ఇదేనా మీరు ప్రోత్సహించుండేది? గతంలో ఎలాగో రౌడీ షీటర్ని ప్రోత్సహించారు, మరి గంజాయిని తయారు చేశారు. గంజాయి రాష్ట్రంలో రైతుల కన్నా, రైతులు పెట్టే పంట కన్నా మీరు గంజాయి ఎక్కువ పెట్టారు. ఈరోజు ఆ ఒక పద్ధతి ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు పక్క, pawan kalyan గారు పక్క, లోకేష్ బాబు గారు ఒక రాష్ట్రాన్ని అన్ని రంగాలను అభివృద్ధి చేస్తుంటే మీకు అర్థం కావడంలా. వెన్నుపోటు దినోత్సవం.